బైరెడ్డిపల్లి మండల కేంద్రంలో జరిగిన రెవెన్యూ సదస్సులో పలమనేర్ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. రెవెన్యూ సమస్యలు అధికం కావడానికి గత ప్రభుత్వం వైఫల్యాలే కారణమని పేర్కొన్నారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇంత పెద్ద ఎత్తున రెవెన్యూ సమస్యలు తలెత్తిన పరిస్థితులు ఎన్నడూ చూడలేదని, వైకాపా ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాలే ఇందుకు కారణమన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దుపరిచిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం చెప్పిన అన్ని అంశాలను తూచా తప్పక అంచెలంచెలుగా పూర్తి చేస్తుందని, ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని తెలియజేశారు. అర్హులైన వారికి ఇళ్ల స్థలాలను మరి లోన్లను అందించడం జరుగుతుందని, గత ప్రభుత్వంలో ఇష్టానుసారం మంజూరు చేసిన అనర్హులను గుర్తించి చర్యలు సైతం తీసుకోవడం జరుగుతుందన్నారు. అనంతరం పలువురు పింఛన్దారులకు పింఛన్ సొమ్మును అందజేశారు. మరోవైపు ఏనుగు దాడిలో మృతి చెందిన శంకరప్ప కుటుంబీకులకు 5 లక్షల పరిహారపు ఆయన అందజేశారు. రెవెన్యూ సమస్యల పూర్తి పరిష్కారానికి ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను నెల రోజుల పాటు నిర్వహిస్తుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ తమ సమస్యలను పరిష్కరించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కిషోర్ గౌడ, ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం శెట్టిలతో పాటు పలు శాఖల అధికారులు, సిబ్బందితో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల కూటమికి సంబంధించినటువంటి పార్టీ నాయకులు అందరూ కూడా వేదిక పైన ఉన్నారు. వారందరికీ, ముఖ్యంగా బైరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ నుంచి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఉద్దేశం ఏమనేది ఎంఆర్ఓ గారు మీకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా నేను కూడా 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. గతంలో ఎప్పుడు నేను శాసనసభ్యుడిగా ఎక్కువ సమస్యలు రెవెన్యూకి సంబంధించిన గతంలో ఎప్పుడు చూడలే. ఈ దఫా 2024లో నేను శాసనసభ్యుడైన తర్వాత నేను ఇంటి దగ్గర ఉన్నా, బయటకు వచ్చిన, నాకు వచ్చే సమస్యల్లో 90% రెవెన్యూకి సంబంధించిన సమస్యలే. అంటే ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో, ఎందువల్ల ఈరోజు రెవెన్యూకి సంబంధించి ఇంత భారీ ఎత్తున సమస్యలు వస్తున్నాయనడానికి నాకు తెలిసినంత వరకు ప్రధాన కారణం గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు. గత ప్రభుత్వంలో ఏదైతే సర్వేకి సంబంధించి ఒక ప్రోగ్రాం గత ప్రభుత్వంలో అన్ని భూములు సర్వే చేశారు. సర్వే చేసిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలతో పాస్బుక్లు ముద్రించారు. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బొమ్మలతో రెవెన్యూకి సంబంధించినటువంటి రాళ్ళు నాటే కార్యక్రమాన్ని చేశారు. మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ కూడా మన భూములకు సంబంధించి ఒక ముఖ్యమంత్రి గారి బొమ్మ వేయడం కానీ, ముఖ్యమంత్రిగా ప్రజాప్రతినిధిగా ఉండేటువంటి వాళ్ళు 5 సంవత్సరాలు ఓటేస్తే అధికారంలో ఉంటారు. అధికారం కూడా ప్రజల ఆస్తులను రక్షించడానికో లేకపోతే ప్రజలకు సంబంధించినటువంటి రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికో ప్రభుత్వం అధికారాలు సంక్రమిస్తాయి. కానీ ప్రజలు ఓటేసిన దానివల్ల ప్రజల ఆస్తులకు సంబంధించి మనం బొమ్మలు వేసుకునేటువంటి కార్యక్రమం కాదు. దానివల్ల ఆ రోజు వచ్చినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు ఎక్కువగా కూడా రెవెన్యూ సమస్యలు మన ముందుకు వస్తూ ఉన్నాయి. వాటిని పరిష్కరింపజేయడానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆనాడు ఏదైతే గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ల్యాండ్ టైటిల్ యాక్ట్ దాన్ని మొట్టమొదట ముఖ్యమంత్రి అయిన వెంటనే రద్దు చేసేటువంటి కార్యక్రమంతో శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, ఎవరైతే అక్రమంగా భూములను దౌర్జన్యంగా స్వాధీనం చేసుకుంటారో వారి పైన క్రిమినల్గా మరి యాక్షన్ తీసుకోవడానికి, చట్టాలు తీసుకురావడానికి ఒక ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా మరి ఆ చట్టాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ సమస్యల పరిష్కారం కోసమే దాదాపు నెల రోజుల పాటు అందరూ రెవెన్యూ అధికారులను గ్రామాలకు పంపించి రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే వాటిని మొట్టమొదట పరిష్కరింప చేయాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మరి రేపు సంవత్సరం జనవరి 8వ తేదీ దాకా కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని రెవెన్యూ గ్రామాల్లో ఆ కార్యక్రమాలు తీసుకోవడమే కాకుండా రియల్ టైం గవర్నెన్స్ అంటే ఆర్టీజీఎస్ ద్వారా మీరు ఇచ్చినటువంటి అర్జీలన్నీ కూడా మరి అక్కడ వాటిని రికార్డ్ చేసి దానికి సంబంధించి సపరేట్గా అధికారులను ఏర్పాటు చేసి వచ్చిన సమస్య పరిష్కరింపజేసే అవకాశం ఉందా, పరిష్కరింపజేసేదానికి వీలుందా లేదా అనేటువంటి దానిపైన కూడా చర్యలు తీసుకోవడానికి ఆర్టీజీఎస్ ద్వారా ఆ కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు మానిటర్ చేస్తా ఉన్నారు రోజు. నిన్న కూడా మీరు చూసింటారు పత్రికల్లో, నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఆర్టీజీఎస్ ఆఫీసులో కూర్చొని ఆయన దాన్ని సమీక్ష చేసినటువంటి సందర్భం, ఫోటోలు కూడా పేపర్లో కూడా వచ్చినాయి. అందువల్ల దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని పరిష్కరింపజేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి గారు నిశ్చయంతో ఉన్నారు.
నేను చేస్తా. బాగుంది, బాగుంది.
కాబట్టి దీన్ని మీరందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సులను ఉపయోగించుకొని మీకున్నటువంటి భూమి తగాదాలు కానీ, భూమికి సంబంధించినటువంటి సమస్యలు కానీ ఇది ఒక పరిష్కార వేదికగా తీసుకొని చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తాం. ధృవీకరణ పత్రాలు కానీ అందరికీ ఇచ్చేస్తే వాడి ఒకటి అనుభవంలో ఉంటే ఇంకొకటి కింద ఆఫీసర్, అప్పుడే కిషోర్ చెప్పినాడు, సెక్రటరీ ఏం పని చేస్తా ఉన్నాడు, కిందకు పోయి వాడిని సరిగా చూసుకుంటే ఒకడికి అనుభవంలో ఉండేది ఇంకొకటి ధృవీకరణ పత్రం ఇచ్చినారంటే మళ్ళీ ఇట్లా రెవెన్యూ సదస్సులు ఇంకా 5 పట్టాలి.
నువ్వు దెబ్బలు తింటావురా నా దగ్గర, నువ్వు దెబ్బలు తింటావు నా దగ్గర.
ఈ సంవత్సరం అంతా ఈ 5 ఏళ్ళు రెవెన్యూ సదస్సులు పెట్టేదానికే సరిపోతుంది. కాబట్టి ధృవీకరణ పత్రం ఇచ్చేటప్పుడు ఎవరికి ఎట్లియ్యాలా అనేది చూసి సక్రమంగా ఇస్తేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒకరి అనుభవంలో ఉండేది ఇంకోటికి రాసిస్తే నేరుగా పోయి వాడు రిజిస్టర్ చేసుకొని వచ్చేస్తాడు. 7 రోజులు మళ్ళా ఈదులో వాళ్ళు ఈ ఊర్లో కొట్లాడుకొని మళ్ళా పక్కనే మండల నాయకులు ఎవరున్నారో దొరకపోతే నేరుగా నా దగ్గరకు వచ్చి నాకు ఇంక వేరే పనే చేసుకునే పని లేదు, ఒకే పని రెవెన్యూ సమస్యలు పొద్దున్న నుంచి వాటిని పరిష్కరింపజేసేదానికే నా సమయం సరిపోతుంది. కాబట్టి దానిపైన జాగ్రత్తగా చేయమని చెప్పి నేను రెవెన్యూ అధికారులకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇకపోతే అన్ని గ్రామాల్లో, చాలా గ్రామాల్లో కూడా ఇప్పుడే ఈ యొక్క బైరెడ్డిపల్లి మండలానికి, బైరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించి కూడా 2 విషయాలు కిషోర్ మాట్లాడినాడు. ఏదైతే గతంలో జగనన్న కాలనీలు ఇచ్చినారో ఆ జగనన్న కాలనీలో ఎవరికైతే పట్టాలు ఇచ్చినారో వాళ్ళు నిజంగా అక్కడ ఉన్నారా, నిజంగా స్థానికులా? స్థానికులైతే ఇచ్చిన వాళ్ళు కాపురం ఉంటే సంతోషం, మాకు కూడా ఇబ్బంది లేదు. వాళ్ళకి ఏదైనా బిల్లులు పెండింగ్ ఉంటే కూడా ఈ కూటమి ప్రభుత్వం నుంచి మళ్ళీ బిల్లులు ఇస్తాం, ఆ కాలనీకి సంబంధించిన డెవలప్మెంట్ కూడా చేస్తాం. అయితే ఈ రాష్ట్రంలో లేని వాళ్ళు, ఎందుకంటే మన పక్కనే కర్ణాటక ఉంది, వాళ్లకు అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే ఆడ పిక్ ప్యాకెట్ కొట్టేవాళ్ళు, ఇంకో పని చేసేవాళ్ళు, వాళ్ళందరికీ షెల్టర్. పక్కనే ఈడో ఇల్లు శాంక్షన్ చేసుకొని ఆ ఇంట్లో వీళ్ళు ఉంటారు. వాడు ఎవడో మనకు తెలియదు, ఆ ఇంట్లో ఉండేవాడు నిజంగా ఈ రాష్ట్రం కూడా కాదా, వాడు ఎందుకు ఉన్నాడో తెలియదు. వాడిని ట్రేస్ చేయాలంటే పోలీసు వాళ్ళు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇది ఒక బైరెడ్డిపల్లికే కాదు, పలమనేరు నియోజకవర్గానికే సమస్య ఉంది. ఈరోజు పలమనేరు టౌన్ లో గంటాపూర్ కాలనీ, గడ్డూరు కాలనీకి పోతే ఆడెవడు ఓటర్ ఉన్నాడో నాకు తెలియదు. పోయి ఇంటికాడ అడిగితే వాడు ఎవడు తలుపు తీసే పనిలో వచ్చినాడు, మన భాష మాట్లాడేవాడు కాదు. అంటే అటువంటి వాళ్ళకి అందరికీ ఇండ్లు ఇచ్చి స్థానికులకు ఇల్లు లేకుండా చేస్తే తప్పు అవుతుంది. కాబట్టి రెవెన్యూ అధికారులు దీనిపైన సీరియస్ గా తీసుకోండి.
ఎక్కడ మొట్టమొదటగా స్థానికంగా ఎవరైతే ఉంటారో స్థానికంగా ఉండే వాళ్ళకే పట్టా ఇవ్వాలా, ఇల్లు ఇవ్వాలా, దానిపైన సీరియస్ గా తీసుకొని ఆ కార్యక్రమాలను కరెక్ట్ గా చేయమని చెప్పి నేను రెవెన్యూ అధికారులు కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. హౌసింగ్ అయితే ఈ రోజు ముఖ్యమంత్రి గారు అందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలని ఉన్నారు. ఏ గ్రామంలో అయితే హౌస్ సైట్ ప్రభుత్వ భూమి ఉందో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయండి. వాళ్ళందరికీ కూడా నిజంగా అర్హులైనటువంటి పేదోళ్ళందరికీ అక్కడ ఇంటి పట్టా ఇచ్చి ఇండ్లు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దాన్ని కూడా మీరు త్వరితగతిన ఈ రెవెన్యూ సదస్సులు ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా ఐడెంటిఫై చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా వారిని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇకపోతే అభివృద్ధి పరంగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లు మరి పెంచడం 3000 4000 చేయడం జరిగింది. అదేవిధంగా మహిళలందరికీ మాట ఇచ్చిన ప్రకారం వాళ్లకు గ్యాస్ సిలిండర్లు కూడా అందించడం జరిగింది. త్వరలోనే మహిళా సోదరీమణులకు ముఖ్యమంత్రి గారు నిన్న కూడా సమీక్ష చేశారు. వారందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో రేపు కొత్త సంవత్సరంలో వారికి కూడా ఫ్రీగా కూడా ఆర్టీసీ బస్సుల్లో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడానికి జరుగుతూ ఉంది. అంచెలంచెలుగా ఈ ప్రభుత్వం అంచెలంచెలుగా ఏదైతే గతంలో కూటమి ప్రభుత్వం మాట చెప్పిందో దాని ప్రకారం అన్ని కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది. గ్రామాల్లో ఏదైతే ఈజీఎస్ సంబంధించినటువంటి రోడ్స్ అన్ని కూడా వేస్తా ఉన్నాం. గత ప్రభుత్వానికి, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఏవైతే రోడ్లు తీసుకొచ్చామో ఆ రోడ్లు గత ప్రభుత్వంలో ఆగిపోయినాయో వాటన్నింటినీ కూడా త్వరితగతిన ఈ యొక్క ఉగాది లోపలనే పూర్తి చేసి అన్ని రోడ్లు కూడా ఓపెన్ చేసేటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే కూడా తీసుకోబోయే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క బైరెడ్డిపల్లి మండలానికి సంబంధించి ఈరోజు మనకు ఎక్స్ప్రెస్ వే పోతా ఉంది. ఇక్కడ మనకు అవుట్లెట్ ఇన్లెట్ ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో కొంత ఇండస్ట్రియలైజేషన్ చేయడానికి, అదే విధంగా టూరిజం సంబంధించి డెవలప్ చేయడానికి చర్యలు కూడా త్వరలోనే కూడా తీసుకోబోయేటువంటి కార్యక్రమాన్ని కూడా మొదలు పెడతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, అదే కాకుండా ఈ రోజు మనకు పలమనేరు నుంచి కృష్ణగిరికి పోయే రోడ్డును కూడా 4 లైన్ చేయడానికి, ఇప్పుడు 2 లైన్ రోడ్డు ఉంది, 4 లైన్ చేయడానికి డిపిఆర్ కూడా టెండర్స్ పిలిచారు. త్వరలోనే డిపిఆర్ అయితేనే ఆ రోడ్డు అలైన్మెంట్ కూడా స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోడ్డును కూడా 4 లైన్ చేయడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఇంకొక కార్యక్రమం దురదృష్టకరమైనటువంటి సంఘటన ఈ బైరెడ్డిపల్లి మండలంలో ఈ మధ్యనే కుప్పనపల్లిలో శంకరప్ప అనేటువంటి రైతు ఏనుగుల దాడిలో మరి ప్రాణం పోవడం జరిగింది. ముఖ్యంగా మన పలమనేరు నియోజకవర్గంలో ఎక్కువగా కూడా ఏనుగుల వల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు శంకరప్ప ఆ ఏనుగుల దాడిలో చనిపోయినారు. ప్రభుత్వ పరంగా 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. 5 లక్షలు ఇచ్చినంత మాత్రాన ప్రాణాన్ని తేలేం, కానీ దానికి రాబోయే కాలంలో దానికి ఏ రకంగా అడ్డుకట్ట వేయాలా అనేటువంటి ఆలోచనతో కూడా ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. ముఖ్యంగా ఈ పలమనేరు నియోజకవర్గంలో నుంచి ఒక ట్రైన్డ్ ఎలిఫెంట్ అంటే ట్రైన్ అయినటువంటి ఏనుగులను, కుంకి ఏనుగులను తీసుకొచ్చి పలమనేరులోనే మనకి ఏదైతే మన పలమనేరు నుంచి ఆ తమిళనాడుకు పోయేటువంటి బార్డర్లో దానికి సంబంధించి 50 ఎకరాలకు సంబంధించినటువంటి నేల కూడా ఐడెంటిఫై చేశారు మన ఫారెస్ట్ అధికారులు. అక్కడ ఈ యొక్క ఎలిఫెంట్ టూరిజం డెవలప్మెంట్, ఎందుకంటే మనం ఏనుగులు చూడాలని పోతే ఎక్కడో బందీపూర్కు పోయి ఏనుగులు చూస్తూ ఉంటారు ట్రైన్ ఈ యొక్క టూరిజం ప్రకారం. ఇక్కడ కూడా దానికి సంబంధించినటువంటివన్నీ కూడా చేస్తూ ఇక్కడ ఏ ఏనుగు అయితే మదమెక్కినటువంటి ఏనుగులు కంట్రోల్ లేకుండా ఒంటరి ఏనుగులు ఇటువంటివి ఆస్తి ప్రాణ నష్టాలు చేస్తూ ఉన్నాయో వాటిని కంట్రోల్ చేసే ఏనుగులు కూడా తీసుకొచ్చి చేస్తే కొంతవరకు వాటిని నివారించవచ్చు అని చెప్పి ఆలోచన ఈరోజు మన ఫారెస్ట్ అధికారులు, ప్రభుత్వం కూడా కార్యక్రమాన్ని తీసుకునేది కాబట్టి దాన్ని కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, ముఖ్యంగా ఈ యొక్క రెవెన్యూ సదస్సులను మీరందరూ కూడా ఉపయోగించుకొని మీకు ఉన్నటువంటి సమస్యలు దీని ద్వారా పరిష్కరింపజేసుకోమని చెప్పి మరొకసారి అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.